టీమిండియాలో చోటు కోసం కొన్నేళ్లుగా తీవ్రంగా కష్టపడుతున్న బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ ఎట్టకేలకు తన కలను నెరవేర్చుకున్నాడు. రాజ్కోట్లో ఇంగ్లండ్తో జరుగుతున్న మూడో టెస్టు మ్యాచ్తో సర్ఫరాజ్ ఖాన్ అరంగేట్రం చేశాడు. టీమిండియా లెజెండరీ ప్లేయర్ మాజీ కోచ్ అనిల్ కుంబ్లే సర్ఫరాజ్ ఖాన్కు టీమిండియా టెస్ట్ క్యాప్ను అందించి టీంలోకి welcome చేశాడు. ఈ సందర్భంగా టీంతో పాటే కొంచెం దూరంగా ఉన్న సర్ఫరాజ్ తండ్రి, సర్ఫరాజ్ వైఫ్ ఎమోషనల్ అవటం అందరినీ కదిలించి వేసింది. సర్ఫరాజ్ తండ్రి నౌషద్ ఖాన్ తన ఇద్దరు పిల్లలకు క్రికెట్ మీదున్న ఇంట్రెస్ట్ చూసి 15 ఏళ్ల క్రితం వాళ్లతో కలిసి ముంబై వచ్చేశాడు. చిన్నోడు ముషీర్ ఖాన్ ఇటీవలే అండర్-19 వరల్డ్ కప్ ఆడగా, పెద్దోడు సర్ఫరాజ్ ఖాన్ వరుసగా 4-5 ఏళ్లుగా దేశవాళీల్లో భారీగా పరుగులు చేస్తున్న టీంలో చోటు కోసం చాలా ఏళ్లు వేచి చూడాల్సి వచ్చింది. ఇన్నాళ్లకు ఆ కల నెరవేరటంతో నౌషద్ ఖాన్ పుత్రోత్సాహంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆయన వేసుకుని వచ్చిన టీషర్ట్ పైన ఉన్న కొటేషన్ కూడా అందరినీ ఆకట్టుకుంది. క్రికెట్ అంటే జెంటిల్మెన్స్ గేమ్ కాదు, ఇది అందరి గేమ్ అని అర్థం వచ్చేలా టీషర్ట్ను ధరించారు నౌషద్ ఖాన్. సర్ఫరాజ్తో పాటు వికెట్ కీపర్ ధ్రువ్ జురెల్ కూడా టీమిండియా టెస్ట్ క్యాప్ అందుకుని డెబ్యూ చేశాడు.